మీన రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం గోచారపరంగా ఇలాంటి గ్రహస్థితి కనబడుతోంది. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మీనరాశి వారికి జన్మ రాహు కళత్రంలో కేతు, అలాగే మీనరాశికి తృతీయ స్థానంలో బృహస్పతి, వ్యయస్థానంలో శని, ఏలినాటి శని ప్రభావం ఉండడం విశేషం. మీనరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం అంత అనుకూలంగా లేదు, జాగ్రత్తలు వహించవలసినటువంటి సంవత్సరం అని సూచిస్తున్నాను. మీనరాశి వారు జన్మ రాహు ప్రభావం చేత ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. మీనరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, ఆగ్రహావేశాలకి దూరంగా ఉండాలి. జన్మ రాహు వల్ల క్రోధావేశాల వల్ల అవ్వవలసిన పనుల వల్ల లాభం జరగాల్సిన చోట కూడా నష్టం ఏర్పడేటువంటి స్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో బీపీ, షుగర్ వంటి వాటి వల్ల సమస్యలు, ఇబ్బందులు మీనరాశి వారికి ఈ సంవత్సరం కలిగేటువంటి స్థితి ఉన్నది. వ్యయస్థానంలో ఏలినాటి శని ప్రభావం, అలాగే బృహస్పతి తృతీయంలో కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉండడం చేత మీనరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయని మాత్రం సూచిస్తున్నాను. మీనరాశి నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత సమస్యలు అధికంగా ఉండేటువంటి స్థితి గోచరిస్తోంది. మీనరాశి వ్యాపారస్తులకి అప్పుల బాధలు, ధనం సమయానికి అందలేనటువంటి స్థితి గోచరిస్తుంది. మీనరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దని సూచిస్తూ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. ఎవరికైతే ధన సమస్యలు లేవో అటువంటి వారికి కొంత ప్రభుత్వం ద్వారా కావచ్చు, కొన్ని నిఘా సంస్థల ద్వారా కావచ్చు ఇబ్బందులు కలిగేటువంటి స్థితులు కూడా గోచరిస్తున్నాయి. మీనరాశి వారి కోర్టు వ్యవహారాలు అటువంటి వాటిలో కొంత జాగ్రత్తలు వహించాలి. మీనరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మీనరాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించడం మంచిదని సూచిస్తున్నాను. మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఓం నమః కృష్ణాయ నీలాయ శిఖంఠ నిభాయ చ నమః కాలాగ్ని రూపాయ కృతాంతాయ చ వై నమః అనేటువంటి దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే విశేషించి శనివారం రోజు శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం, ఇంకా ఆదివారం ఆదిత్య హృదయ పారాయణం, అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రం వంటివి పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు మీనరాశి వారికి కలుగుతాయని తెలియజేస్తున్నాను.